హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఒకటే పిండితో ఐదు రకాల టిఫిన్స్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. అది కూడా హెల్తీగా. ఒకసారి మనం ఈ రాగి పిండిని తయారు చేసి పెట్టుకున్నామంటే మనకి ఐదు రోజుల వరకు టిఫిన్ల కోసం చింత ఉండదు. రోజుకొకటి టిఫిన్ కాడికి వేసుకోవచ్చు. లేదా పిల్లలు ఇంట్లో ఉంటారు కాబట్టి సమ్మర్ గురించి హాలిడేస్ కదా, రెండేసి రకాలు కూడా ఒక్కో రోజే చేసుకోవచ్చు. దానికోసం మనం ముందుగా ఒక గిన్నె తీసుకుని ఒక గ్లాసున్నర వరకు రాగులు వేసుకోవాలి. రాగులను విడిగా అయినా నానబెట్టుకోవచ్చు, నేను కలిపి వేసేస్తున్నాను. విడిగా నానబెట్టుకుంటే కనుక ఒక గంట ముందు నానబెట్టుకోవాలి. తర్వాత ఒక గ్లాసు ఇడ్లీ రైసు. ఇడ్లీ రైస్ ఇలా ఉంటాయి, లావుగా ఉంటాయి, మనకి ప్రతి దుక్కున దొరుకుతున్నాయి ఇప్పుడు సూపర్ మార్కెట్లో కానీ కిరాణా స్టోర్లో కూడా ఉంటున్నాయి. అలాగే ఒక అర గ్లాసు మినపగుళ్ళు వేసుకోవాలి, అర గ్లాసు అయితే సరిపోతాయి. అలాగే ఒక టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. వీటిని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసిన తర్వాత నానబెట్టుకోవాలి. రాగుల్లో ఇసుకుంటుంది, అందుకు ఒకసారి జాలించినట్టు వేరే గిన్నెలోకి తీసేసుకుని రెండుసార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. తర్వాత వేరే గిన్నె తీసుకుని ఒక అర గ్లాస్ వరకు మనం ఏ గ్లాస్తో మినపగుళ్ళు అవన్నీ తీసుకున్నాం అదే గ్లాస్తో అర గ్లాసు అటుకులు తీసుకోవాలి. మందంగా ఉండే అటుకులు అటుకులు ఇవి ఒక అరగంట ముందు నానబెట్టుకుంటే సరిపోతాయి అటుకులు అయితే. ఇప్పుడు వీటిని రెండింటిని కూడా కలిపేసుకుని మిక్సీ పట్టుకోవాలి. గ్రైండ్లో కూడా వేసుకోవచ్చు. గ్రైండ్లో వేసుకుంటే మరీ మెత్తగా అయిపోతాయి కదా, మనకి కొంచెం రవ్వలా తగలాలి. దానికోసం మిక్సీలో వేసుకుంటేనే బెటర్ అన్నమాట. దానికోసం నేను మిక్సీ పట్టేసేసాను. చూడండి, గిన్నె ఫుల్ అయిపోయింది కదా, ఇలానే ఉంచేసామంటే మనం ఫెర్మెంటేషన్ అయ్యేసరికి మొత్తం సగం పిండి అంతా పోతుంది. ఇలా కాకుండా మనం వేరే గిన్నెలోకి మార్చుకోవచ్చు. పెద్ద గిన్నెలోకి, కొంచెం లోతున్న గిన్నెలోకి వేసుకోవాలి మనం పిండి ఫెర్మెంట్ చేసేటప్పుడు. ఎందుకంటే పొంగుతుంది కాబట్టి పిండి అంతా పోకుండా ఉంటుంది లోతుగా ఉన్న గిన్నెలో వేసుకుంటే. గరిటెట్టు ఇలా కలిపేసామంటే వెంటనే స్పీడ్గా కలపకుండా నెమ్మదిగా ఇలా కలిపేసామంటే బాగా ఫెర్మెంటేషన్ అవుతుంది. చూడండి, రెండో రోజుకి మనం సగం పిండి వేసాం కదా, ముప్పై వంతు పిండి వచ్చింది. బాగా పులిసింది పిండి అనేది. ఇప్పుడు దీనిలో మొత్తం ఉప్పు కలిపేయకూడదు, ఒకసారి నెమ్మదంగా పిండి అంతా కలుపుకోవాలి. మనం పిండి గ్రైండ్ చేసిన వెంటనే కూడా ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, ఒక ఎనిమిది గంటలు బయటే ఉంచాలి, అప్పుడే ఫెర్మెంటేషన్ అవుతుంది. ఇప్పుడు మనం ఎంత పిండి కావాలో అంత పిండి తీసేసుకోవాలి. కనం అది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీనిలో తగినంత సాల్ట్ వేసేసుకుని ఇడ్లీ పెట్టుకుందాం. ఇడ్లీ రెక్కి కొద్దిగా ఆయిల్ అప్లై చేసినట్లయితే రాగి పిండి కదా అంటుకోకుండా ఉంటుంది. మనం నార్మల్ ఇడ్లీ ఎలా పెట్టుకుంటామో అలానే పెట్టేసుకోవాలి. ఇలా ఇడ్లీ పెట్టేసిన తర్వాత పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకున్నట్లయితే ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత కూడా మనం ఐదు నిమిషాలు ఆగి తీసుకోవాలి. ఇడ్లీ మనకు చేతికి జిగురుగా అంటుకున్నట్లయితే ఉడికిపోయినట్టే. మనం ఇడ్లీ తీసి స్పూన్ను కూడా వాటర్లో ఇలా తడిపామంటే ఇడ్లీ అంటుకోకుండా వస్తుంది. చూడండి, చక్కగా వచ్చేస్తాయి. ఈ రాగుల్లో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎంతో హెల్తీ. ముందు రోజు ఇడ్లీ వేసుకున్నాం కదా, ఇప్పుడు రెండో రోజు దోశలు ఎలా వేసుకోవాలో చూద్దాము.
దీనికి కూడా మనం కొంచెం పిండి తీసేసుకుని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. మనకి దోశకి ఎంత పిండి అవుతుందో అంత తీసుకోవాలి. దోశ కాబట్టి కొంచెం తగినంత సాల్ట్ వేసేసుకుని కొంచెం వాటర్ వేసుకోవాలి. కొంచెం పిండి లూజ్గా ఉండాలి కదా. ఇప్పుడు స్టవ్ పైన దోశ ప్యాన్ పెట్టుకుని దోశ ప్యాన్ హీట్ అయిన తర్వాత చూడండి నీళ్ళు ఇలా చిలకరించాలి, ముందే ఆయిల్ వేయకూడదు. తర్వాత ఒక టిష్యూ పేపర్ తీసుకుని తుడిచేయాలి. ఆ సిమ్లో పెట్టుకుని అప్పుడు వెంటనే దోశ వేసుకుని స్ప్రెడ్ చేసుకోవాలి. ఎంత పలచగా కావాలంటే అంత పలచగా వస్తుంది. దోశ వేయటం పూర్తయిన తర్వాత అప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి మంటని. కొంచెం కాలిన తర్వాత అప్పుడు చుట్టూ ఆయిల్ వేసుకోవాలి, ముందే వేయకూడదు. అప్పుడే మనకి క్రిస్పీ దోశ వస్తుంది. పైన కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసుకున్నట్లయితే మనకి చూడండి ఇంక రెండో వైపు తిరగక్కర్లేదు, మనం పలచగా ఉండి క్రిస్పీగా వస్తాయి దోశలు అనేవి. ఇప్పుడు మూడో రోజు ఏం టిఫిన్ చేయాలో చూద్దాము. ఇప్పుడు ఒక నాన్ స్టిక్ తవా తీసుకుని చూడండి ఈ విధంగా కొద్దిగా ఆయిల్ వేసుకుని పిండిలో కూడా కొద్దిగా వాటర్ వేసుకోవాలి. చూడండి ఈ విధంగా స్ప్రెడ్ చేయకుండా ఒక గరిటన్నర పిండి వేసేసుకుని ఎక్కువ స్ప్రెడ్ చేయకూడదు. ఇప్పుడు చుట్టూ ఆయిల్ వేసుకోవాలి. చూడండి ఇలా హోల్స్ లాగా పడతాయి. ఇప్పుడు దీనిపైన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసేసుకుని మూత పెట్టేసుకోవాలి. చూడండి అలా దోశ పైన హోల్స్ లాగా పడినాయి అంటే ఉడికిపోయినట్టే మనకి ఊతప్ప రెడీ అయిపోతుంది. రెండో వైపు తిరిగేసుకున్నా పర్వాలేదు, తిరిగేసుకుపోయినా పర్లేదు. ఇలా వేసుకున్నామంటే హెల్దీ సూపర్ ఊతప్పాలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు నాలుగో రోజు ఏం టిఫిన్ చేయాలో చూద్దాము. అదే పిండితో గుంట పొంగనాలు మూకుడు పెట్టుకుని మొత్తం గుంటలన్నిటిలోనూ కూడా ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసేసుకుని ఈ పిండిని వేసేసుకుని తర్వాత పైన ఉల్లిపాయ ముక్కలుగా కొంచెం కరివేపాకు, క్యారెట్ ఉంటే క్యారెట్ కూడా వేసుకోవచ్చు. మూత పెట్టేసుకుని ఐదు నిమిష ఐదారు నిమిషాలు సిమ్లో పెట్టుకోవాలి, నిదానంగా ఉడకాలి. చూడండి ఐదారు నిమిషాల తర్వాత బాగా వేగిపోతాయి. మనకి రాగిపిండి కాబట్టి కలర్ కొంచెం అలా అనిపిస్తుంది కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. చూడండి గుంట పొంగనాలు కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా ఐదో రోజుగా అయితే ఇంత పిండి మిగిలింది. కొంచెం ఐదు రోజులు అయిందంటే కొంచెం పులిసినట్టు అవుతుంది కదా పిండి. దానికోసం మనం ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా కొంచెం పుల్లగా అవుతుంది కాబట్టి ఒక అర గ్లాస్ బియ్యం పిండి కానీ, మైదా పిండి కానీ, లేకపోతే గోధుమ పిండి కానీ ఏదో ఒకటి వేసుకోవచ్చు. ఒక అర గ్లాస్ వేసేసుకుని ఇలా పునుగుల్లా వేసేసుకోవచ్చు. కావాలంటే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర అవన్నీ కూడా వేసుకోవచ్చు. ఏదో పిండి వేయటం వల్ల పులుపు లేకుండా ఉంటుంది. అంతేనండి. మోర్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.